Hi friends, welcome to our channel. కొంచెం జలుబు చేసింది, అడ్జస్ట్ అవ్వండి ఇవాళకి వాయిస్తో. విక్కీ చెప్పకుండానే గాబరాగా డోర్స్ క్లోజ్ చేసి అతడి నుదుటిని చేతితో తాకుతూ, ఏమైంది విక్కీ, ఫేస్ అలా ఉంది? ఫీవర్ ఎఫెక్ట్నా? అంటే బాబుగారు వర్షంలో తడిచారు కదా, అందువల్ల ఫేస్ కొంచెం నీరసంగా ఉంది అని అనుకుంటుంది నందు. కానీ విక్కీ ముఖంలో కనిపించే నీరసం నిమ్మరసం కాదు కదా, నిస్పృహ, నిరాశ, ఆవేదన అంతా ఆమె కళ్ళల్లోనే కనపడుతుంటే చాలా నచ్చింది విక్కీకి. తన కోసం మాత్రమే ఆలోచించే పర్సన్ అతడి కోసం ఉంది అని తెలిసి అతడి విశాల నుదురుపై నాట్యం చేస్తున్న హెయిర్ని పైకి అడ్జస్ట్ చేస్తున్న నందు చేతిని పెదవులకి అంచుకున్నాడు. ఏం చేస్తున్నావు అని కంగారుగా అడిగింది. ఏం చేయాలి అని అతడి గొంతులో తారసపడుతున్న కొంటెతనం పాప పిచ్చి నందనానికి అర్థమైతేనే కదా. హెల్త్ ఓకేనా, డల్గా కనిపిస్తున్నావు అని అడిగింది. హమ్, మెడిసిన్ కావాలి. డాక్టర్ దగ్గరికి వెళ్దాం విక్కీ, రెయిన్లో చాలాసేపు తడిచావు కదా అందుకే అనుకుంటా అని తన ఫ్లోలో చెప్పుకుంటూ పోతున్న నందన బాడీ ఒక్కసారిగా తేలికగా మారింది. ఓయ్, హెల్త్ బాలేదు అని చెప్పి నువ్వు చేస్తున్న పనేమిటి? ముందు నన్ను కిందకు దించు అని పాపాయిలా అతడి చేతుల్లో ఇమిడిపోయిన తను తప్పించుకోవడానికి అన్నట్టుగా తెగ గింజుకుంటుంది. కానీ విక్కీ పట్టు ముందు ఆమె నిలవదు అని అర్థమైన నందు చేతుల్ని విక్కీ మెడలో హారంగా మార్చింది. రేపు మీ ఊరికి వెళ్దామా? నిజంగానే అంటున్నావా నువ్వు? తన తండ్రిని కలవబోతున్నా అన్న సంతోషం ఆమె కళ్ళల్లో కనిపిస్తుంటే వాటిని అబ్బురంగా చూస్తే హా అన్నాడు. Thank you Vicky. ఇద్దరి నదులు ఒకటి చేసి ఆనందాన్ని కళ్ళు దాటకుండా జాగ్రత్త పడుతుంది. దీనికి కూడా నాన్న విక్కీ చాలా డేస్ తర్వాత చూడబోతున్నా. I know కోపంగా ఉంటారు, కానీ మన పెళ్లి గురించి తెలిసి చాలా హ్యాపీ అవుతారు, చూస్తూ ఉండు. నాకు నువ్వు తప్ప ఎవ్వరు లేరు నందన, ఎవ్వరూ అవసరం కూడా లేదు. నీ లవ్ మాత్రం ఎప్పటికీ ఇలా ఉండాలి. నాపై ఫ్యూచర్లో మన పిల్లల థాట్స్ it, that's it అని చెప్తున్న విక్కీ వాయిస్ ఎప్పట్లా అయితే లేదు. ఆ మాటల్లో ప్రేమ కాదు, అథారిటీ ఆర్డర్లా అనిపించింది. నాకు నువ్వు నాన్న ఇద్దరూ కావాలి అని అతడి హృదయ భావన ఎరుగని తను చిన్న గొంతుతో చెప్పింది, కళ్ళు నేలకు దించేస్తూ. నేనా మీ నాన్న అనే అటువంటి బుల్షిట్ క్వశ్చన్స్ నేను రైజ్ చేయను ఎప్పటికీ. బట్ I want you ఎప్పటికీ, లైఫ్ లాంగ్ అంటూ ప్రతి వర్డ్ని స్ట్రెస్ చేస్తూ చెప్పాడు విక్కీ.
తెలుసు, అంత సెల్ఫిష్నెస్ కాదు నువ్వు. నీ విషయంలో ఎప్పటికీ అదే నేను. సెల్ఫిష్ అండ్ పొసెసివ్నెస్ అండ్ ఇది కూడా జెలసీ ఆల్సో. నీకేమన్నా ప్రాబ్లం ఉందా? నేను నాన్న గురించి మాట్లాడుతున్నాను విక్కీ. నేను నా గురించి చెప్తున్నా నీ విషయంలో. ఓకే, అర్థమైంది నాకు. సరే వదిలితే వెళ్ళి డిన్నర్కి రెడీ చేస్తా. ఒక పని చెయ్యి, ఏదైనా రెస్టారెంట్లో షెఫ్గా జాయిన్ అయిపోవే. ఎప్పుడు చూడు వండడం వడ్డించడం ఇదే వర్కా నీకు? ఎక్కడైనా కరిచినట్టే అరుస్తున్న విక్కీని చూస్తూ బుంగమూతి పెట్టింది నందన. అది బాబుకి మహా ఇష్టమైనా కరగకుండా స్ట్రాంగ్గా నిలబడి పో పోయి ఆ వంటగదితోనే కాపురం చేసుకో అని విసురుగా బెడ్ పైన పడేసి బాల్కనీలోకి వెళ్ళిపోయాడు విక్కీ. అతడి మెదడులో ఎన్నో వేల ఆలోచనలు ఎదుటివారికి ఎత్తులకి పై ఎత్తులు తిరుగుతున్నా కానీ రాజ్ చెప్పినట్టు ప్రెజెంట్ అతడి ముందు ఉన్న ఏకైక క్లిష్టమైన టాస్క్ నందన. సీతారాం గారి మరణానికి కారణం ఏదైనా కానీ నందన తట్టుకోలేదు. విక్కీపై ఎంత నమ్మకం ఉందో తండ్రిపై అంతకన్నా ఎక్కువ ప్రేమ ఉంది. ఇంట్లో నుండి గెంటేశారు అని తను వైజాగ్ వెళ్ళాలి అనుకోలేదు. విక్కీని ఆయన కళ్ళ ముందు నిలబెట్టి మేము ఒకరి కోసం ఒకరు పుట్టాము అని చూపించాలి అనుకుంది. అందుకే రాజు బలవంతపై కృష్ణాపురం వదిలి వైజాగ్ బయలుదేరింది. తండ్రిని వదిలి వెళ్ళాలి అని లేకున్నా కానీ తరువాత జరిగిన పరిణామాలు ఎవరు ఊహించగలరు? సామాన్యులకి సాధ్యమా అసలు జరగబోయే విధిని తెలుసుకోవడం, దానిని ఎదిరించి పోరాడడం? గతం భవిష్యత్తు రెండూ విక్కీకి ప్రస్తుతం అనవసరం. అప్పుడు ఇప్పుడు కూడా నందు అతడి కోసం ఎదురు చూసింది. ఇది చాలదా జరగబోయే వాటిని ఓర్పుగా ఎదుర్కొని ఒకటి కావడానికి? లేని తండ్రిని తెచ్చివ్వలేను కానీ అదే లేని తండ్రి గురించి తెలిసిన క్షణం నందు బాధ ఎంత బాధపడుతుందో అతడికి తెలుసు. సో ఆమెకి బ్యాక్ బోన్లా మారాలి అని అనుకుంటున్నాడు. కాస్తలో కాస్తైనా ఆ పెయిన్ని తగ్గించాను, అందుకే కృష్ణాపురం తీసుకుని వెళ్ళాలి అని అనుకుంటున్నాడు. లేని తండ్రిని తెచ్చివ్వలేను కానీ అదే లేని తండ్రి గురించి తెలిసిన క్షణం నందు ఎంత బాధపడుతుందో అతనికి తెలుసు. సో ఆమెకి బ్యాక్ బోన్లా మారాలి అని అనుకుంటున్నాడు. కాస్తలో కాస్తైనా ఆ పెయిన్ని తగ్గించగలడు కదా, అందుకే కృష్ణాపురం తీసుకుని వెళ్ళాలి అని అనుకుంటున్నాడు. బట్ అదే ప్రయాణం ఇద్దరి మధ్యన మరో ఎడబాటుకి నాంది పలకడానికి సిద్ధంగా ఉంది అని ఏవీ తెలియని విక్కీ నందుకి తన ఫాదర్ గురించి తెలియజేయాలి అనే ప్రయత్నంలో ఎటో తేల్చుకోలేని ఆలోచన నడుమన ప్రపంచంలో ఉన్న చిరాకు మొత్తం అతడి ముఖంలోనే చూపిస్తూ బాల్కనీ రైలింగ్ పట్టుకుని అసహనంగా నిలబడ్డాడు. ఇప్పుడు ఏమైందని అంత కోపం? ముక్కు మీదనే ఉంటుంది ఎప్పుడు నన్ను టెన్షన్లో పడేయడానికి అని చిన్నగా నసుగుతూ బ్యాక్ నుండి హగ్ చేసుకుంది నందన. ఇరిటేట్ చేయకుండా పో, నేనా చేసేది అని అమాయకంగా అడిగింది.
ఊహూ నువ్వు కాదు తల్లీ, నువ్వుండు నేనే పోతాను అని ఆమెను ఫోర్సుగా వదిలించి కొట్టి ఆ రూమ్ నుండి హాల్లోకి వెళ్ళిపోయాడు విక్కీ. విక్కీ ఉంటే కన్ఫర్మ్గా మెల్ట్ అవ్వాల్సి వస్తుంది అని మిస్టర్ ఆరోగెంట్ నిద్ర లేచినట్టు ఉన్నాడు. కారణం లేకుండానే విసిరి కొట్టావు కదా, చెప్తా నీ పని విక్కీజీ అని మూతి తిప్పి రూమ్ నుండి బయటికి వచ్చిన తను సోఫాలో కూర్చుని టీవీ చూస్తున్న విక్కీని సీరియస్గా చూసి కిచెన్లోకి దూరింది. ఆమెలోని కోపం అతడికి తెలిసేలా పాదంతో నేలను హిట్ చేసి చిన్న స్మైల్ ఇచ్చి టీవీ ఛానల్స్ చేంజ్ చేస్తున్నాడు విక్కీ. నందుకి మ్యూజిక్ అంటే చాలా ఇష్టం కాబట్టి ఆలస్యం చేయకుండా స్టార్ మ్యూజిక్ ఛానల్ పెట్టి ఆరాంగా చూస్తున్నాడు స్క్రీన్ వైపు. అటు నందు పంతం పట్టి మరీ రేఖను మంగను పక్కకి తొలగించింది. వాళ్ళు వద్దు అంటున్నా వాళ్ళతో వారించి గెలిచి తనే కుకింగ్ చేస్తుంది. ఫోర్ మంత్స్ తర్వాత నందు ఇష్టంగా వండడం, అది కూడా భర్త ఇష్టానికి అనుగుణంగా ఆమెలో ఆమె మురిసిపోతూ చాలా ప్లాన్స్ వేసుకుని మొత్తానికి కొన్ని చెమట చుక్కలు చిందించి వంటను పూర్తి చేసింది. ప్లే అవుతున్న తెలుగు లవ్ సాంగ్స్ని హమ్ చేస్తూనే. ఇది సరసాల తొలి పరువాల జత సాయంత్రం సయ్యన్న మందారం, ఇది సరసాల తొలి పరువాల చెలి అందాల చెలి ముద్దాడే చిరమొగ్గల్లో సిగ్గేసి పున్నాగం, పిల్ల పిల్ల భూలోకం దాదాపు కనుమూయి వేళ పాడేను కుసుమాల పచ్చకంటి మీ ముల్లో తడి అందాలు అందాలే ఈ వేళ. బ్యాక్ సైడ్ నెక్కి పట్టిన స్వెట్ని తన శారీ పళ్ళుతో తుడుచుకుంటూ వెనక్కి టర్న్ అయిన నందుకి సూదంటి చూపులతో సూటిగా చూస్తున్న విక్కీకి అంతు చిక్కని చూపులకి అదురుపడింది ఒక్కసారిగా. అంతలోనే అంతకు ముందు ఇద్దరి మధ్య జరిగిన అర్థం లేని దెబ్బలాట గుర్తుకు రావడంతో మూతి ముడిచి విక్కీని దాటబోతున్న నందన హ్యాండ్ పట్టుకున్నాడు అతడు. పో అన్నావుగా, అది అప్పుడు. ఎప్పుడైనా సరే నువ్వు అన్నావు నేను పడ్డా, కాబట్టి వదులు వెళ్ళాలి. ఈ జన్మకి కష్టం వదలడం. నేను చెప్పింది ఇప్పుడు చేయి వదులు అని. పూర్తిగా వదిలే అని కాదు, భారీ డైలాగులు వదులుతున్నావు అని గుర్రుగా చూస్తూ చెప్పాలి అని అనుకుంది. కానీ ఆ చూపులకి అర్థం ఎరిగిన వాడే కనుక కూల్ కళ్ళు ఎగరేస్తూ సో what అన్నాడు చిన్నగా. వాటు లేదు బూటు లేదు, చేయి వదులు ముందు. పైకి వెళ్ళి ఫ్రెష్ అవ్వాలి నేను అని ఇరిటే ఇరిటేటింగ్గా ఉంది అతడి మాట అతడికే అప్పచెప్పింది పాఠంగా. Not bad. నీలో కూడా ఉంది కనిపించని పొగరు. సర్లే పద పోదాం. ఎక్కడికి అని డౌట్గా ఫేస్ పెట్టి అడిగింది. నేను వస్తా, ఇద్దరం కలిసి ఫ్రెష్ అవుదాం అని పట్టుకున్న చేతిని ముందుకు లాగి ఆమె పైకి చేరుతూ చెప్పాడు.
ఇద్దరి శరీరాలు కలుసుకోకుండా చేతుల్ని మధ్యలో యూజ్ చేస్తూ ఓవర్ యాక్టింగ్ ఆపి పోయి పని చూసుకో అంటున్న నందన విక్కీ కళ్ళు చిలిపిగా నవ్వుతుంటే ఎంత దాచాలి అనుకున్నా దాచలేని తను సిగ్గుతో నిజంగానే చెంపలు మందారాలు అవుతుంటే విక్కీ చేయి నుండి వెళ్ళి దూరం వెళ్ళిపోయింది నందన. జరిగి పైకి రూమ్కి వెళ్ళిపోయింది. రూమ్ డోర్ క్లోజ్ చేసి అదే తలుపుకు జారబడిన ఆమెలో ఎన్నో ప్రశ్నలు. విక్కీ చూపులు ఎందుకు ఈ రోజు నాకు కొత్తగా వింతగా ఉన్నాయి? తన మాటలు కూడా అప్పటికే కోపం, అప్పటికే చిరాకు, అప్పటికే ప్రేమ పోటీ పడుతున్న అతడి భావాలను గురించి ఆలోచిస్తూ ఇంకా తగ్గని గుండె వేగం అదుపు చేయాలని విఫలమై బెడ్పై బోర్లా పడుకుని నవ్వుకుంటుంది నందన. ఆమెలో రేగిన అలజడికి పేరు తెలియక ఉరుములేని పిడుగులా తనపై పడ్డ బరువుకి ఉలిక్కిపడి పక్కకు జరగబోయింది. కానీ అవ్వలేదు. ఓయ్ బెడ్ అది నేను కాదు, లే పక్కకి అంటూ చిన్నగా కసిరింది. దానికన్నా నువ్వే మెత్తగా ఉన్నావు తెలుసా, మైండ్లీ ఇది అంటూ బెడ్కి అతడి బరువుకి మధ్యలో నలిగిపోతున్న నాభిపై పొడవాటి అతడి చేతి వేళ్లతో తడుముతూ చెప్పాడు ఏదో ట్రాన్స్లో ఉన్నట్టుగా. ఏం చేస్తున్నావు విక్కీ అని గట్టిగా అడిగాను అనుకుందే కానీ ఆమె వాయిస్ ఆమెకే వినిపించలేదు విచిత్రంగా. ఎందుకంటే అతడి టంగ్తో ఆమెను చెవును స్మూత్గా లిక్ చేస్తుంటే మాటలు తడబడతాయి. ఆమె బాడీపై అడ్డు అదే లేకుండా స్వేచ్ఛగా విహరిస్తున్న అతడి చేతి వేళ్ల మాయ, అతడి నాలిక కొత్తగా పుట్టిస్తున్న గిలిగింతలు. కింద అందరూ మన కోసం చూస్తారు విక్కీ అంటున్న Nandana right hand side blouse లాగి చిన్నగా బయటిచ్చాడు. విక్కీ నొప్పిరా అని మత్తుగా మూలుగుతున్న ఆమె వాయిస్లో చేంజ్ కాదు గౌరవం కూడా రాజమండ్రి గోదావరిలో కాలిపోవడం ఇంకా గట్టిగా కొరుకుతూ టూ సైడ్స్ వేస్ట్ని ఉక్కు పిడికిలిలో బిగించాడు. అతడి చేతులు పెదవులు కలిగిస్తున్న నొప్పికి తాళలేక విక్కీ జుట్టుని పిడికిలితో లాగేస్తుంది. ఏంటి ఇంత సడన్గా, వదులు ప్లీజ్, ఈవినింగ్ నుండి పిచ్చి పిచ్చిగా ఉంది, don't disturb me అని చెబుతూనే బ్యాక్ హుక్స్ పంటితో లాగేసి ఆమెను ముందుకు తిప్పుకున్నాడు, ఏమాత్రం నందన నుండి దూరం పోకుండా. కానీ కానీ లేదు ఏమీ లేదు, ఇదే స్ప్రింగులో ఉండు చాలు అని అతడి చర్యకు ప్రతిచర్యగా విక్కీ భుజాలకి నెయిల్స్ దించేస్తున్న ఆమె దాడికి అతడి సన్నని మీసం వెనుక నవ్వు చేరింది. ముహూర్తం అంటూ ఉంటుంది, అతడు ఏమంటాడో అని జంకుతూనే చెప్పింది. ఆమెకు తెలిసిన విషయం ప్లస్ అతడిని అడ్డుకోవడానికి చివరి అస్త్రంగా. అటువంటివన్నీ మన దగ్గర కుదరవు అండ్ నడవవు కూడా అని చెబుతూనే ఎప్పటి నుండో ఊరిస్తున్న ఆమె అధరాలని అందుకున్నాడు ఆమె మాటలు తీవ్రతను తగ్గించడం కోసం. మరోసారి కానీ అంటున్న ఆమె మాట ముద్దులో మునిగిపోతే కళ్ళు మూసిన తను ఇప్పటి వరకు బిగించిన పిడికిలి వదులు చేసి విక్కీ వీపుని చుట్టుకున్నాయి గట్టిగా. అదేనండి హత్తుకున్నట్టుగా.
ఇదండి ఇవాళ ఎపిసోడ్. మళ్ళీ సరికొత్త ఎపిసోడ్లో కలుసుకుందాం. నేనేం చేయనండి, పాట ఉన్నప్పుడు రైటర్ గారికి చెప్పమంటే చెప్పట్లా, కూనీ అయిపోయింది పాట, తిట్టుకోకండి.